అరే ఇవాటి నుంచి ఆధ్య videos చేయది, ఓకేనా? మీరే చెప్పండి, హాయ్ చెప్పేయండి వీడియోలో.
హాయ్.
ఓకే, ఆద్యని ఇలా ఆద్య ఉండద్దు. మనము ఆద్యని కాసేపు ఏడిపిద్దాం, ఓకేనా?
Okay aunty.
ఎందుకు ఏడుస్తానవా ఆద్య? ఎందుకు ఏడుస్తానవా ఆద్య? కాదా ఆద్య, నువ్వే కదా నేను ఇవాటి నుంచి videos తీయను అన్నావు కదా రా చెప్పింది. అందుకనే ఆమె videos తీయదు, ఆమె ఆడుకుంటుంది, ఆమె ఒక్కతే ఆడుకుంటుంది, ఓకేనా? ఓకేనా, మనం videos తీసుకుందాం. అరే ఏం videos తీద్దాం రా?
డాన్స్ మనం డాన్స్ అంటే డాన్స్ కామెడీ అంటే మనం డాన్స్ చేద్దామన్నారు కదా మీరు.
ఓకే, అది మీరు స్కూల్లో డ్యాన్స్ పర్ఫెక్ట్గా నేర్చుకోండి, అప్పుడు చేద్దాం, ఓకే?
Okay aunty.
ఆద్య నువ్వు బయటికి వెళ్ళి ఏడ్చుకో అమ్మా, ఓకేనా? బయటికి వెళ్ళి వెళ్ళు వెళ్ళు బెడ్రూమ్లోకి వెళ్ళి ఏడ్చుకో. ద పారా మనం videos చేసుకుందాం. ఏంటిదిరా, స్కూల్లో స్కిట్ ఉందా?
స్కిట్
థర్టీ ఫస్ట్ సెలబ్రేషన్స్కా?
చెప్పు.
అవునా, Annual day thirty first celebrations.
Annual day కా aunty? Annual
నువ్వేం చేస్తానవురా?
ఏం చేస్తాను?
నువ్వేం చేస్తలేవా? మీకున్నాయారా సెలబ్రేషన్స్?
లేవా?
లేవా?
మాకున్నాయి కానీ నేను చేయట్లే.
అవునా,
మాకుంటే
సరే మనము ఏం రీల్స్ చేద్దాము?
కామెడీ కామెడీ.
కామెడీసా? సరే ఓకే చేద్దాం, ఓకేనా?
Okay aunty.
ఈమెందుకు ఏడుస్తుందిరా మధ్యలో? అసలు
ఏమో ఆంటీ.
ఏమో ఆంటీ.
అసలు ఈవెన్ మన వీడియోలలో ఉంచనే ఉంచద్దు. ఇవి ఎందుకుంటుంది? నువ్వు వెళ్ళి చదువుకో ఆద్య, చదువుకో, సరేనా? ఆద్య భలే క్యూట్ ఉన్నది కదా, అరే ఏడుస్తా అంటే.
అవునా ఆంటీ?
ఇవాళ ఫంక్షన్కి పోయి వచ్చినావు కదరా, ఫంక్షన్లో ఏం తిన్నావురా? చెప్పురా ఆద్య, ఏం తిన్నావురా ఫంక్షన్లా?
బిర్యానీ తిన్నావా?
ఎందుకు చెప్పు, ఎందుకు చెప్పవు చెప్పు. చెప్పవు కదా, చెప్పవా? చెప్తే ఏమవుతుంది ఆద్య? సరే చెప్పు, చెప్తే నిన్ను మా వీడియోలలో ఉంచుకుంటాం, సరేనా? చెప్పు మరి, చెప్పు, ఏం తిన్నావు చెప్పు.
చెప్పాద్యా.
చెప్పు, ఏం తినలే?
ఏం తినలేదా?
ఏం తినకుండా ఫంక్షన్కి ఎందుకు పోయినావు మరి?
ఓకే స్వీట్ తిన్నా.
మంచిగా చెప్పు. స్వీట్లు తిన్నావా? స్వీట్లు తిననీకి ఫంక్షన్కి పోయినావా? అన్నం ఎందుకు తినలేదు మరి? అన్నం ఇంటికాడ తినొచ్చు అనుకొని వచ్చేసినావా? ఆరా చెప్పురా, ఎందుకు తినలేదు?
మమ్మీ అంటే చికెన్ మధ్య ఏం మధ్యలో ఏం
సార్ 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 ఏంటి సార్ అది?
చికెన్ మధ్య ఏం మధ్యలో ఏం తినాలి?
చికెన్ మటన్ ఉంటుందే తింటావారా? సరే సరే, ఇక నువ్వు హోంవర్క్ రాసుకో బిడ్డ, సరేనా? మేము మేము వీడియోస్ చేసుకుంటాం.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం,
అవునా
అన్నీ జరుగుతాయా ఏమిటి?
చదువుకో.
ఆ అమ్మాయి ఎవరో ఏమిటో, వెనకబడ్డాను, ఏమేమో అనేశాను.
అరే ఆద్య అరుంధతి లెక్క అవుతుంది కదా రా?
ఆడపిల్ల ఎంత ఇబ్బంది పడిందో పాపం. నేను వెళ్ళి కనీసం సారీ చెప్పేసి వస్తాను.
Hi friends, welcome back to our channel.
welcome
ఈ వీడియో ఈరోజు వచ్చి ఆద్య వీడియో చేయడంట.
ఈ రోజు
అవును కదా రా, చెయ్యాలి కదా.
అవునా ఆంటీ, కరెక్ట్ చెప్పారు.
సరే సరే చెప్పు, వీడియోస్ చేస్తావా? చేస్తావా? మరి ఆడుకుంటా అన్నావు కదా. ఏడు పాపు ఏడు పాపు ఏడు పాపు ఏడు పాపు ఏడు పాపు కావు, సరేనా? వట్టిగానే జోక్ చేసినరా, మన మనం చేద్దాము, వట్టిగానే జోక్ చేసిన సరేనా? వట్టిగానే prank చేద్దామని చేసిన
అవునా
prank వీడియో, సరేనా? ఏడవద్దు.
ఓకేనా?
హాయ్ చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు అందరికి హాయ్ చెప్పు. ఏడవకు, వట్టిగానే వట్టిగానే జోక్
హాయ్ చెప్పు,
చెప్పు, హాయ్ చెప్పు,
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పురా, హాయ్ చెప్పవా? హాయ్ ఫ్రెండ్స్, సరేనా? జోక్ రా, జోక్ చేసిన. మరి నువ్వే కదా నేను వీడియోస్ తీయా ఏం తీయా ఇవాటి నుంచి అనుకుంటూ కదా నువ్వే.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఆద్య పాపం నిజంగానే వీడియోస్ చేస్తాడే అనుకుంది, ఏడుస్తుంది.
ఇంకోసారి ఇదంతా ప్రాంకా. ఇప్పుడు ఎప్పుడైనా మా నా చేతికి దొరికితే మిమ్మల్ని వదిలిపెట్టావు, మిమ్మల్ని కూడా prank చేపిస్తావు.
నన్ను కూడా నారా అమ్మా.
నిన్ను కూడా, నిన్ను మా ఫ్రెండ్స్ని.
సరే, చూద్దాం చూద్దాం.
ఫ్రెండ్స్, ఇప్పుడు నన్ను prank చేసిల్లు కదా, చూసారు కదా వీడియో. నిజమే అనుకున్నా, మా మమ్మీ నిజమే వీడియో చేయ అన్నది అని అనుకున్నా. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మళ్ళీ కొత్త వీడియోలో నేను కలుస్తాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పైన గంట కొట్టడం మాత్రం మర్చిపోవద్దు. బాయ్.